విభేదాలు భగ్గుమన్నాయి. పాల్వంచలో జిల్లా స్థాయి స్థానిక సంస్థల సమావేశంలో గందరగోళం నెలకొంది. జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన వర్గానికి సమాచారం ఇచ్చారని ముఖ్య నాయకులను విస్మరించారంటూ సీతారాం నాయక్ వర్గంతో సహా పలువురు నాయకులు అభ్యంతరం వ్యక్తం చేశారు. సమాచారం ఇవ్వకుండా సమావేశం పెట్టడంపై అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం, తోపులాట జరిగి కాసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది. తీవ్ర ఉద్రిక్త మధ్య బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమావేశం నుంచి వెళ్లిపోయారు. జిల్లా అధ్యక్షుడి ఏకపక్ష వైఖరిపై బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకత్వానికి ఫిర్యాదు చేయనున్నట్లు సీతారాం నాయక్ తెలిపారు.
నన్ను మన పార్టీ స్టేట్ పార్టీ పిలిచి నన్ను జిల్లా ప్రెసిడెంట్ చేసింది. స్టేట్ లో లీడర్లు అందరూ కంగ్రాస్ చెప్పారు, జిల్లాలో ఉన్న లీడర్లు అందరూ కంగ్రాస్ చెప్పారు. ఈ ప్రభాకర్ రెడ్డి అనే అతను గతంలో 5 సంవత్సరాలు జిల్లా అధ్యక్షుడుగా పనిచేసింది. ఆయన పనిచేసిన పురుగు మందు తాగి చచ్చిపోతాడు. మళ్ళీ నా పదవి నన్ను ఆపి ఆయనకి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారు. నేను ఆయనకు అధ్యక్ష పదవి పోటీ పడ్డానని కుట్రతోటి నన్ను మీటింగ్లో పిలవడం లేదు, నా బిడ్డని పిలవడం లేదు, నన్ను ఎక్కడ ఇన్ఛార్జికి పిలవడం లేదు. నన్ను 7 నెలల నుంచి ఆయన జిల్లా ప్రెసిడెంట్ కానీ ఒక మీటింగ్ పిలవలేదు. ప్రభాకర్ రెడ్డి నన్ను ఈరోజు మీటింగ్ వస్తే నువ్వు మీటింగ్ రావడానికి వీళ్ళు నన్ను గల్లా పట్టుకుని నన్ను కులం పేరుతో దూషించి నన్ను కొట్టిండు. ఒక బంజారా బిడ్డని, ఒక సీనియర్ బీజేపీ లీడర్ని నన్ను అలా కొట్టడం ఇది న్యాయమేనా? ఆయన అగ్రకులం.